గతంలో అమ్మఒడి పథకానికి సంబంధించి నారా లోకేష్ గారు ఒక మాట అన్నారు. అమ్మఒడి పథకం కింద పదిహేను వేలు ఇస్తామని చెప్పి పదమూడు వేలు ఇచ్చి రెండు వేలు మెయిన్ టాయిలెట్ మెయింటెనెన్స్ అంటూ ఈ సైకో జగన్ డబ్బులను కొల్లగొడుతున్నారు అని అన్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి తల్లి ఖాతాలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఆ ఖాతాలో వేస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చారా అంటే నెరవేర్చారు. కానీ ఎంత ఇచ్చారు? పదమూడు వేలే ఇచ్చారు. మిగతా రెండు వేలు ఎక్కడికి వెళ్ళాయి అని అంటే మెయింటెనెన్స్ అంటున్నారు. జగన్ ఏదైతే చెప్పాడో అదే మీరు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పిందే మీరు చెప్పి తల్లికి వందనం కింద పదమూడు వేలే ఇచ్చారు. మరి ఆయన సైకో జగన్ అంటే మిమ్మల్ని ఏమనాలి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు సార్. మనకెందుకు సార్ వాళ్ళ వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇచ్చేద్దాం, మనకు కావాల్సింది మనం తెచ్చుకుందాం. లేదంటే ఫ్యూచరు మనం మళ్ళీ ఇబ్బంది పడతాం సార్. కొద్దిగా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి కదా, ప్రభుత్వాన్ని నడిపించాలి మనం. సో మీరు కొద్దిగా మంచి మనసు చేసుకొని ఆ తల్లుల ఖాతాలో ఇంకొక రెండు వేలు కూడా వేయండి సార్. తల్లికి వందనం పథకంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా చెప్పండి. Thank you.